Hello friends, welcome to our YouTube channel. ఈరోజు మనం మన ఛానల్కి అయితే ఒక వస్తువునైతే అన్బాక్సింగ్ చేద్దాం రండి. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే please do subscribe our channel. Late చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం అండి. ఈ మైక్ నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు పోయి ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆర్డర్ చేసిన దాంతో చూస్తే ఫస్ట్ అయితే మైక్ వచ్చింది. ఆ మైక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ మైక్ వైర్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఆ మైక్ అయితే క్లిప్ కూడా వచ్చింది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆడ పోయి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదేమో గెస్ చేసి కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ఓపెన్ చేద్దాం రండి. ఓపెన్ చేస్తానే మనకైతే ఒక మాన్యువల్ అయితే వచ్చింది. మనం ఆర్డర్ చేసిన వస్తువు అయితే Tripod. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారో కామెంట్ చేయండి. ఇది జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పట్టింది. ప్రోడక్ట్ మెటీరియల్ అయితే ఏబిఎస్ ప్లస్ స్టీల్నెస్ స్టీల్. ఈ Tripod అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. అలాగే దీనికైతే వన్ లైట్ అయితే వచ్చింది. టూ మోడ్స్ అయితే చేసుకోవచ్చు. వెనక సైడ్ బటన్ ఉంటుంది. ఈ Tripod ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ Tripod అయితే కుకింగ్ వీడియోస్ కోసం మరియు సెల్ఫీ స్టిక్గా వాడచ్చు. ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికైతే రిమోట్ ఆప్షన్ అయితే వచ్చింది. మనం ఛార్జింగ్ పెట్టుకునేకి మనకు కేబుల్ అయితే వచ్చింది. ఆ ఛార్జింగ్ పాయింట్ అయితే లైట్ పైన ఉంది. అలాగే ఫోన్ స్టేబుల్గా నిలబెట్టేకైతే టూ స్టాండ్స్ అయితే వచ్చాయి. ఎలాగుందో కామెంట్ చేయండి ఈ సెల్ఫీ స్టిక్. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే please do subscribe our channel. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.